అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఇప్పుడు నేను ఈ వీడియోలో 3 పదాల స్విచ్ బోర్డ్ అయితే చెప్పబోతున్నానండి. ఈ 3 పదాలను కలిపి మీరు చెప్పుకున్నట్లయితే కరెక్ట్గా ఫ్రెండ్స్ అరగంటలో మీ కోరిక అనేది తీరిపోతుంది అనమాట. మ్యాజికల్ వర్డ్ అని చెప్పుకోవచ్చు. ఇది మీ జీవితంలో ఎన్నో మిరాకిల్స్ జరిపించే ఒక శక్తివంతమైన స్విచ్ బోర్డ్ అనమాట. ఇది ఎట్టి పరిస్థితిలో మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఇక ఈ స్విచ్ బోర్డ్స్ చెప్పుకోవడానికి మీకు చెప్పాను కదండి, నేను చాలా వీడియోస్లో చెప్పే ఉన్నాను. మీరు ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు, పూజలు పరిహారాలు ఏం కూడా చేయనవసరం లేదన్నమాట. కాకపోతే నమ్మకం, జస్ట్ నమ్మకం ఉంటే సరిపోతుందండి. నమ్మకంతో మాత్రమే పఠించి చూడండి, తప్పకుండా మంచి ఫలితం అయితే వస్తుంది. ఇక పీరియడ్స్లో ఉన్నప్పుడు కూడా చెప్పుకోవచ్చు అండి, నాన్ వెజ్ తిని కూడా చెప్పుకోవచ్చు. ఇక అది ఈ రోజే స్టార్ట్ చేయాలని ఏం లేదనమాట. మీరు ఇప్పుడు చూస్తున్నారా, చూస్తున్న వెంటనే చెప్పేసుకోండి. మీరు ఖాళీగా ఉన్నారు అనుకున్నప్పుడు చెప్పేసుకోండి. ఇలా ప్రతిరోజు ఈ స్విచ్ బోర్డ్ని చెప్పుకోవడం వల్ల మీ బలమైన కోరికలు, మీరు ఏదైతే తీరాలి అని చెప్పి మనస్ఫూర్తిగా అనుకుంటూ ఉన్నారో ఆ కోరికలన్నీ ఒకటి తర్వాత మరొకటి వెంట వెంటనే తీరిపోతాయి అన్నమాట. అలా తీరాలి అన్నా, మీ సమస్యలన్నీ గట్టెక్కాలి అన్నా ఈ స్విచ్ బోర్డే మీకు ఏకైక దారండి. ఇక ఇదే కాదు ఫ్రెండ్స్, మీ కోరికలు అంటూ ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది అనమాట. ఒక్కొక్కరికి డబ్బు విషయం కానివచ్చు, ఒక్కొక్కరికి ఉద్యోగం కానీ, ఇంకొంతమందికి సంతానం కానీ, పెళ్ళి కానీ, లేదంటే సమస్యలు కానీ, లేదా ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాము, లేదంటే మేము ఇల్లు అమ్మాలనుకుంటున్నాము, లోన్ కావాలి అనుకోవడము, లేదంటే బ్యాంక్లో ఏదైనా లోన్కి ట్రై చేసి వాళ్ళు ఏదో ఒకటి పెండింగ్ పెడుతూ డిలే చేస్తూ ఉండడము, ఇవన్నీ శాంక్షన్ అవ్వాలి అనుకున్నా, ఎవరైనా మీకు అప్పు తీర్చాలి అనుకున్నా, మీరు ఎవరికైనా అప్పు తీర్చాలి అనుకున్నా, మీకు ఎవరైనా అప్పు మీరు డబ్బులు ఇచ్చి వాళ్ళు రిటర్న్ ఇవ్వకపోవడము, ఇట్లా ఏదైతే ఉందో అది గట్టిగా మనసులో అనుకొని ఈ స్విచ్ బోర్డ్ని ఇప్పుడు నేను చెప్పే ఈ 3 పదాల స్విచ్ బోర్డ్ని చెప్పుకోండి ఫ్రెండ్స్. మేము చెప్పుకోలేమమ్మా ఏం చేయాలి అని అనుకున్నప్పుడు రాసుకోవచ్చు అన్నమాట. ప్రతిరోజు మీరు ఎన్నిసార్లు రాయాలి అనేది కూడా నేను చెప్తానండి. మీకు వీలైతే మాత్రం తప్పకుండా ఫ్రెండ్స్ ఒక 108 సార్లు రాయడానికి ట్రై చేయండి. లేదు అంటే 9, 11, 27, 21 సార్లు కూడా రాసుకోవచ్చు అనమాట. ఇక పఠించే వాళ్ళు ఏంటి అని అంటే, ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, రాసుకునే వాళ్ళు ఇన్నిసార్లే కాకుండా లేదంటే టైమర్ ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్. అంటే ఒక 10 నిమిషాలు కానీ, 20 నిమిషాలు కానీ, 30 నిమిషాలు కానీ టైమర్ అనేది ఆన్ చేసుకొని ఆ టైమర్ లోపల ఎన్నిసార్లు మీరు రాయగలుగుతారో అన్నిసార్లు రాసుకోండి. ఇప్పుడు చెప్పుకోవడం కూడా అంతేనండి. ఈ స్విచ్ బోర్డ్స్ చెప్పుకునేటప్పుడు మీరు ఎన్నిసార్లు మీరు టైమర్ అనేది ఆన్ చేసుకోండి, ఒక 20 నిమిషాలు కానీ, 10 నిమిషాలు కానీ, అరగంట కానీ టైమర్ అనేది ఆన్ చేసుకొని మీరు ఎన్నిసార్లు అయితే చెప్పాలి అని అనుకుంటున్నారో అన్నిసార్లు వెంటనే చెప్పేసుకోండి ఫ్రెండ్స్. ఇన్నిసార్లు ఇప్పుడు మీరు ఆ 30 నిమిషాల్లో ఎన్నిసార్లు అయితే చెప్పాలి అసలు కౌంట్ చేయాల్సిన అవసరం లేదనమాట. టైమర్ పెట్టుకొని చెప్పుకుంటే చాలు. అట్లా మీరు టైమర్ ఆన్ చేసుకొని చెప్పేసుకున్నట్లయితే మీరు ఎలాగ కౌంట్ చేసుకునే అవసరం లేకుండా మీకు మంచిగా ఉంటుంది అనమాట. కాన్సన్ట్రేషన్ అనేది దాని మీద పోకుండా మీకు ఈ స్విచ్ బోర్డ్ మీదే ఉంటుంది. కాబట్టి నమ్మకంతో ఈ స్విచ్ బోర్డ్ని ప్రతిరోజు చెప్పుకొని చూడండి, తప్పకుండా మీకు మంచిగా అయితే ఉంటుంది అనమాట. మరి ఆ స్విచ్ బోర్డ్ ఏంటి అంటే clear point divine, clear point divine, clear point divine, clear point divine, Clear point divine. చూస్తారు కదండి, అది ఈ స్విచ్ బోర్డు. ఈ switch board clear point divine అన్న స్విచ్ బోర్డుని మీరు ప్రతిరోజు కనుక చెప్పుకున్నట్లయితే తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. మీ కోరికలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా త్వరలోనే తీరిపోతాయండి. నమ్మకంతో ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఈ స్విచ్ బోర్డ్ చెప్పుకున్న తర్వాత మీకు ఫలితాలు ఎన్నో రావాలి, మరెన్నో రావాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా అయితే ఆశిస్తున్నానండి. ఇది మీరే కాదు ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు అనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఎవరి కోరికలకి వాళ్ళే చెప్పుకోవాలన్నమాట. ఇప్పుడు మీ పిల్లలు ఒకవేళ చిన్నపిల్లలు అయినా మేము చెప్పుకోవాలనుకుంటే మీ పిల్లలకి తల్లిదండ్రులు చెప్పుకోవచ్చు, మీ రక్త సంబంధికులకు కూడా చెప్పుకోవచ్చు అనమాట. మరి బయట వాళ్ళకి అట్లా అయితే చెప్పుకోకూడదండి. మీకు ఎవరికి వాళ్ళు సమస్య వస్తే వాళ్ళే చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే సమస్యతో బాధపడే వాళ్ళకే తెలుస్తుంది ఆ నరకం అంటే ఏంటి అనేది. కాబట్టి వాళ్ళు చెప్పుకుంటేనే త్వరగా అయితే ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఇక అర్థమైంది కదండి. ఇక చూసారు కదా ఇది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.